చేస్తే నా దానికి విలేకరుల ముందు ప్రూఫ్తో సహా పెట్టడం జరిగింది. దాని తర్వాత తన సవాలు మనం చేయడం జరిగింది. ఆ సవాలు జవాబు లేకుండా నేను కోతుల మీద, పందికొక్కుల మీద, కుక్కల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే దాన్ని అర్థం చేసుకోవాలి మనం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో తెలంగాణ యువత కానీ ప్రజలు కానీ మొత్తం చూస్తున్నారు. నువ్వేం చేసినావు? కాంగ్రెస్ పార్టీ రావడం కోసం తీవ్ర ప్రయత్నాలు చేసిన కాంగ్రెస్ పార్టీ నీకు ద్వారాలు తెరచలేదు. ఈడ దుకాణం బంద్ అయింది, ఆడ దుకాణం బంద్ అయింది. మళ్ళీ కేసీఆర్ మెప్పు, కేటీఆర్ మెప్పు, హరీష్ రావు మెప్పు కావాలి కాబట్టి సీఎంని టార్గెట్ చేస్తే నేను చాలా పెద్ద గొప్ప మొగోని అవుతామని అనుకున్నావు. అనుకుని నువ్వు ఆ మాటలు మాట్లాడడం జరిగింది. రవీందర్ రావు, నేను ఒక కొన్ని అంశాలు మా పెద్దల ముందు ఉంచేసి వారితో మాట్లాడే ఆ అంశాలు ఏంటంటే, మహబూబాబాద్లో బీఈడి కాలేజీ పేరు మీద జనరల్ కాలేజీని జనరల్ కాలేజ్ శాంక్షన్ అయింది. ఒక నిమిషం, శాంక్షన్ అయిన కాలేజీ మీద మైనార్టీ అని చెప్పి మూడు దఫాలుగా హండ్రెడ్ పర్సెంట్ సీట్లు నింపుకోవడం జరిగింది. అది వాస్తవంగా మైనార్టీ కాలేజీ కాదు, జనరల్ కాలేజ్ అంటే ఎయిటీ పర్సెంట్ గవర్నమెంట్ కోటా నింపాలి, పదిహేను పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా నింపుకోవాలి. మూడు సార్లు చెప్పి హైకోర్టు నుంచి ఆర్డర్ పట్టుకొచ్చిన తర్వాత ఎసరు వచ్చే పరిస్థితి వచ్చేసరికి మళ్ళీ దాన్ని మార్గదర్శి జనరల్ బీడీ కాలేజీగా మార్చిండు. ఇది హయ్యర్ ఎడ్యుకేషన్ మొత్తం లిస్ట్ ఇస్తా వస్తుంది. దర్దాపు కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ గిరిజన విద్యార్థుల నుంచి కొల్లగొట్టిన రవీందర్ రావు, ఆ చరిత్ర మనం బయట తీసుకునే అవసరం ఉంది. అదేవిధంగా విజ్ఞాన విజ్ఞాన భారతి కాలేజీ పేరు మీద ఇక్కడ అప్లికేషన్ మొత్తం సూర్యాపేట కాలేజీకి పోతాయి. సూర్యాపేట కాలేజీ అప్లికేషన్ మొత్తం ఇక్కడికి వస్తాయి. అంటే డబల్ డబల్ ధమాకా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకోవటం. ఇట్లా కూడా మనం దోపిడీ చేసిన మోసం చేసి చీటర్ ఇక్కడ చీటర్. అదేవిధంగా నిన్న మేము ఎస్ఆర్ఎస్పి కాలువని మొత్తం కూడా తన సంబంధించిన బీడీ కాలువ మలుచుకోవడం జరిగింది. నిన్న ఏఈ గారితో ఏఈడితో మాట్లాడడం జరిగింది. సార్ మీరు ఒక పిటిషన్ ఇవ్వండి, మేము ఖచ్చితంగా దీన్ని తొలగిస్తామని చెప్పింది. అదేవిధంగా నువ్వు చాలా ఎమ్మెల్సీ గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతావు కదా, చాలా అన్నీ తెలిసిన వాడివి కదా, నువ్వు ఇల్లు ఇల్లు కట్టుకుంటున్నప్పుడు పర్మిషన్ తీసుకుని సోయి నీకు లేదా? ఐదారు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకొని సిగ్గు శరం ఉండాలి నీకు. నువ్వు ఎట్లా కట్టినావు ఇల్లు? నేను కమిషనర్ గారితో మాట్లాడినా పర్మిషన్ లేదు సార్, మీరు IT ITR కింద అప్లై చేయండి, మేము ఇస్తామని చెప్తాను. అదేవిధంగా నీవు కట్టిన బీఈడి కాలేజీ ఫస్ట్ గణపురం పనిచేయ భయాన కట్టిండు ఫ్రెండ్షిప్లో సింగిల్ ఓడితో మొత్తం కూడా ఎనిమిది ఎకరాలు వదిలిపెట్టి వచ్చింది. నువ్వేం చేసినావు? స్కీమ్ల పేరు మీద ప్లాట్లు అమ్మి ప్లాట్లు అమ్మిన వాళ్ళని లోపల రానియవు, మొత్తం కుంపటి వాళ్ళు తిప్పుకుంటావు, ఐదో పదో వచ్చి ఎల్లగొడతావు. రచ్చ సత్యనారాయణ అని చెప్పి ఫస్ట్ అమ్మేది నాకు అతను. అతనితో మెప్పించి ఏం చేసిండంటే నీకు రిజిస్ట్రేషన్ చెక్ లిస్ట్ అని చెప్పి చెక్ లిస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ డబ్బులు అడిగితే కిడ్నాప్ చేయించి కొట్టించాడు. ఇదే మాజీ బండి పుల్లయ్య గారు నీ మీద ఆ రోజుల్లో ఒక ఆరోపణ చేసిండు, ఫేక్ నక్సలైట్ల పేరు మీద తుపాకులు పట్టుకొని మొత్తం నువ్వు డబ్బులు దందా చేసి చెప్పిండు. ఇది వాస్తవం, బండి పుల్లయ్య గారు చెప్తాడు. ఆ రోజు నీ వెనుకుంది ఎవరు మేము కాపాడినాం పోనీ అన్న అని చెప్పి ఉద్యమ ఉద్యమకారుల మీటింగ్ పెట్టి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీలో ఫౌండర్ నేను ఇక్కడ. నువ్వు రెండు వేల ఏడులో వచ్చినావు, ఎందుకు వచ్చినావు? టీడీపీ వాళ్ళు ఇన్ని శాఖలు చేస్తే, ఎక్కువ శాఖలు చేస్తే నిన్ను బహిష్కరించే పరిస్థితి వచ్చింది. నిన్ను బహిష్కరించే పరిస్థితి వస్తే తప్పని పరిస్థితి రెండు వేల ఏడులో నువ్వు టీఆర్ఎస్లో చేరినావు. టీఆర్ఎస్లో చేరిన కానీ గ్రూప్ రాజకీయాలు తయారు చేసినావు. ఆ రోజు కూడా నన్ను టార్గెట్ చేసినావు. ఇవన్నీ అయిన తర్వాత ఉద్యమాలకు ఉద్యమకాలు అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక మూడు వేల మందితో మేము మీటింగ్ పెట్టి ఉద్యమకాలు తెలంగాణ పెడితే అందరూ వచ్చారు. ఆ మీటింగ్ జరగకుండా ఆ రోజున మంత్రితో నా మీద కుట్ర చేసి, ఆ రోజున ఎమ్మెల్యేతో కుట్ర చేసి, గణపుర పనిచేయని నిర్బంధించాలని అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా ఓర్వలేక కుట్రతోని నా కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టినా కూడా నేను ఆ రోజు క్షమించింది. అయినా తెల్లారి మీటింగ్ జరిగింది. నేను కొట్లాడి టీఆర్ఎస్ కాంగ్రెస్లోకి వచ్చిన మంత్రిని, ఎమ్మెల్యేని, ఎంపీలు మొత్తం కూడా నువ్వు తెలంగాణ ఉద్యమకారులు అన్యాయం చేస్తుందని చెప్పి ప్రశ్నించి వచ్చి రెండు వేల పద్దెనిమిది బయటకు వచ్చి ఆ రోజు కూడా నేను మహబూబాబాద్ మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశం ఉండే వదులుకొని వచ్చిన. ఇది పోరాట బిడ్డ మొదటి నుంచి కూడా నేను పుట్టిన కాంచి కూడా విద్యార్థి ఉద్యమంలో కానీ లెఫ్ట్ ఆర్మ్ నుంచి కానీ పోరాటం నుంచి వచ్చినాం. ఈ పదవులు ఏం నాకు అస్వాస్థం. నేను ఇప్పటికీ చెప్తాను, కాంగ్రెస్ పార్టీ నికారస కార్యకర్తగా టౌన్ పార్టీ పనిచేయడం సిద్ధంగా ఉన్నది తప్ప ఏ పదవులు ఆశించలేదు. వాటి గురించి కక్కుర్తి క్లియర్ చెప్పి అందరూ చెప్తున్నాను. కాంగ్రెస్ కార్యకర్త కాలుగా ముళ్ళు గుచ్చుకున్న పంటితో పీకుతా. ఇక్కడ నాయకులు చెప్తున్నా, దయచేసి కార్యకర్తల మనోభావాల్ని, వాళ్ళ వాళ్ళ బాధల్ని, వాళ్ళ కష్టాలు మనం అర్థం చేసుకోవాలి. పది సంవత్సరాల కాంచి టీఆర్ఎస్ వ్యతిరేకంగా పోరాటం చేసి మనం కేసుల పాలై, దాడుల పాలై ఇవాళ మనం మొత్తం కూడా తెలంగాణలో ప్రభుత్వం తీసుకురావడంలో పాత్ర, కార్యకర్తల పాత్ర బాగుంది. వాడి ఇట్లా చెయ్యి ఊపుతాడు మురళీ గారు, నాయక్ గారు, నువ్వు ఎవడిని గెలిపిస్తానికి? నా ఎమ్మెల్యేనే, నా ఎంపీ, నా కాంగ్రెస్ కార్యకర్తలు గెలిచిండు. ఓటు అడిగేటప్పుడు ఏ పార్టీ అయినా అడుగుతాం, కానీ లేనిపోని అవాకులు పేలుతున్నావు బిడ్డ, చాలా జాగ్రత్త, నోటు దగ్గర పెట్టుకో. మురళీ నాయక్ గారు వారు చేసిన కష్టం, ఎంపీ గారు చేసిన వారి కష్టం, మా విప్ గారు చేసిన కష్టం, వాళ్ళు తిరిగిన ప్రచారం కార్యకర్తలు అర్థం చేసుకుని వాళ్ళని గెలిపించి తప్ప ఇట్టి ఊపుతున్నావు. రెండు వేల ఏడులో టీఆర్ఎస్ మండల ప్రెసిడెంట్ నువ్వు పెడితే నేను ఓడించి నేను గెలిపించిన మండల ప్రెసిడెంట్ అక్కడ, లేకపోతే సీన్ లేదు. ఇంకో అన్న పిఎస్సి అని చెప్పి శ్రీరామగిరిలో శ్రీరామగిరిలో ఉంటుంది. ఆయన చైర్మన్గా అయ్యాడు. చైర్మన్గా అయ్యి ఒకే కుటుంబం తొంభై లక్షల రూపాయలు దొబ్బేయాలి బ్యాంక్. అది కనుక మీరు చేస్తే బయటకు వస్తుంది. ఆ చైర్మన్గా పనిచేసిన కుటుంబ సభ్యుల పేరు మీద కానీ, తన పేరు మీద కానీ, తన భార్య పేరు మీద కానీ లోన్ తీసుకోవడానికి వీల్లేదు.